సో గూగుల్ లాంటి ప్రపంచ ప్రఖ్యాతమైన సంస్థ, అంటే ముఖ్యమైన డేటా సెంటర్, డేటా సెంటర్ రావడం వల్ల డేటా చాలా ఫాస్ట్ గా వెళ్ళిపోతుంది. ఫాస్ట్ గా విత్ ఇన్ నానో సెకండ్స్ లో మనకు డేటా వస్తుంది. అలాగే దాని ఎకో సిస్టమ్ పెరుగుతుంది, సాఫ్ట్వేర్ ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్స్ పెరుగుతాయి, దాని ఎకో సిస్టమ్ మొత్తం ప్రత్యక్ష పరోక్ష ఉద్యోగాలు. ఒకసారి ఊహించండి, 2 లక్షల కోట్ల రూపాయల యొక్క ఇన్వెస్ట్మెంట్ ఒక నగరంలో జరుగుతుంటే ప్రత్యక్ష పరోక్ష ఉద్యోగాలు ఎన్ని క్రియేట్ అవుతాయి, ఎన్ని లక్షలు క్రియేట్ అవుతాయి. ఇది రాష్ట్రానికి దేశానికి మంచిది కదా. ఇటువంటి వాటి మీద కూడా మీరు అబద్ధ ప్రచారం చేస్తూ, మీరు చేస్తేనేమో సంసారమా, ఎదురు చేస్తేనేమో డాష్ డాష్, ఈ రకమైన ప్రచారం చేయడం రాష్ట్రం మీద ప్రజల మీద మీకున్నటువంటి ద్వేషం. నేను చేయను, ఎదురువాడు చేయను. మీరు చేసిందల్లా విశాఖపట్నానికి ఋషికొండ మీ యొక్క విందులు విలాసాల కోసం ఒక ప్యాలెస్ నిర్మాణం చేస్తున్నారు 500 కోట్లతో. 500 కోట్లతో మీరు ఒక ప్యాలెస్ నిర్మాణం చేస్తున్నారు. అక్కడ మీరు ఏం చేశారు విశాఖపట్నానికి, రాష్ట్రానికి? ఏమి చేయని వ్యక్తులు ఈ రోజు పక్కన కూర్చొని కనీసం మంచి జరుగుతుంటే మంచి అని ఒక మాట మాట్లాడలేక ఏడుపుతో మా ఏడుపులు పెరగొబ్బులతో బాధలు పెడుతూ దీపావళితో అందరూ హుషారుగా టపాసులు మార్చుకుంటే వీళ్ళు మాత్రం గుండెలు బాదుకుంటున్నారు.
కాదు రవి గారు, అసలు డేటా కాదు, విశాఖలో డేటా సెంటర్ రాబోతుంది అని చెప్పి అన్ని పత్రికలు ప్రధానంగా ప్రకటించిన సాక్షిలు అసలు ప్రచురించారా?
అందరు టపాసులు బాది గుండెలు బాదుకుంటున్నారు.
దాని గురించి అసలు చెప్పారా?
అంత నెగిటివ్ ప్రచారం అండి. వాళ్ళ పదాశీర్షంలో అంత నెగిటివ్ ప్రచారం రాసుకుంటూ రావటం, 200 ఉద్యోగాలు, 300 గేట్ కీపర్ ఉద్యోగాలు రావటం. అక్కడంతా గూగుల్ పిచ్చే సుందర్ పిచాయ్ గారు ఆయన గేట్ కీపర్ ఏటేమన్నా హై ఎండ్ టెక్నాలజీ అండి. హై ఎండ్ టెక్నాలజీ సర్వర్స్ అన్న వస్తే దాన్ని మెయింటైన్ చేయాల్సిన ఇంజనీర్ కావాలి, నెట్వర్క్ ఇంజనీర్ కావాలి, అప్లికేషన్ ఇంజనీర్ కావాలి, రకరకాల ఇంజనీర్ కావాలి. అలాగే దీనిలో కూడా వ్యవస్థ ఉంటుంది, పారిశుద్ధ్య వ్యవస్థ ఉంటుంది, గేట్ కీపర్లు ఉంటారు, డ్రైవర్లు ఉంటారు, అందరూ అదే పార్ట్ ఆఫ్ కంపెనీ ఉద్యోగులు అందరూ. ఒక కంపెనీ నడవాలంటే కేవలం శాస్త్ర సాంకేతిక పరిజ్ఞాన నిపుణులు ఉంటే సరిపోదు, అందరూ కావాలి. ఆ ఎకో సిస్టమ్ అది చూసి మిగతా కంపెనీలు వస్తాయి.
ఎస్.
ఏ రకంగా మైక్రోసాఫ్ట్ చూసి హైదరాబాద్ లో మిగతా కంపెనీలు వచ్చాయో ఆ రకంగా గూగుల్ ఇప్పుడు 11 ఏళ్ళు అయింది రాష్ట్ర విభజన జరిగి. భువన్ గారు ఒక చిన్న మాట చెప్పి ముగిస్తాను. 11 ఏళ్ళగా మనకి ప్రపంచం దేశం మొత్తం ఇక్కడ చూసే విధంగా ఒక టెక్నాలజీ రంగంలో ఒక మలుపు, ఒక మైలురాయి రాలేపోయింది, ఇప్పుడు వచ్చింది. ఇప్పుడు 11 ఏళ్ళుగా మనం కష్టపడుతున్నాం, ఏదో రకంగా తీసుకురావాలి. 2014 నుంచి 19 వరకు కూడా కష్టపడ్డాం, ఏం తీసుకురాగలిగాం, ఏం తీసుకురాలేకపోయాం. అప్పుడు ఉన్నటువంటి పరిస్థితి వేరు, ఇప్పుడు పరిస్థితి వేరు. ఇప్పుడు పరిస్థితి మారింది, ఏఐ కూడా వచ్చింది, డేటా సెంటర్ కూడా వచ్చాయి. 11 ఏళ్ల తర్వాత మనకు మంచి పట్టు దొరికి ఈ రంగంలో ముందుకు వెళ్లే పరిస్థితి ఉంటే పక్క రాష్ట్రాలు కూడా అది తెలిసి ఎక్కడ భవిష్యత్తులో వచ్చేయన్ని విశాఖ వెళ్ళిపోతుంది వాళ్ళు భయపడి విమర్శలు చేస్తుంటే, అంటే ఏంటి, ఎదుటి వాళ్ళు విమర్శలు చేస్తున్నారు, పక్క రాష్ట్రాలు విమర్శలు చేస్తారంటే ఇక్కడ ఏదో మంచి జరిగిందనే కదా, మంచి జరిగిందనే కదా.
Right
అలా మంచి జరుగుతుంది. ఒక కాంపిటేటివ్ వరల్డ్ లో ఒక ఇద్దరు ఒకే దేశం అయినప్పటికీ ఒక పోటీ ఉంటుంది. ఆ పోటీలో వాళ్ళు కూడా ముందుకు వచ్చి ఇబ్బంది పడుతున్నారంటే మంచి జరుగుతుంటే మెచ్చుకోక నొచ్చుకునే వ్యక్తులు, విమర్శించే వ్యక్తులు, విషం చమ్మే వ్యక్తులు రాష్ట్రానికి అవసరం అని చెప్పి నేను అడుగుతున్నా భువన్ గారు.
right right right. Shiva.